నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనం. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ప్రభునందు ప్రియులారా, ఇది యేసుక్రీస్తు గురించిన ప్రవచనము. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. యేసు ప్రభు యొక్క వస్త్రాలు పంచుకునే దృశ్యాన్ని మనం ఊహించుకోగలం. ఆ కలువరి శిలువ ఎక్కినప్పుడు అక్కడున్న ఆ భటులందరూ కూడా ఆయన వస్త్రముల గురించి చీట్లు వేసుకుంటూ మనం చూస్తున్నాం. అనగా శిలువ మీద ఆయన యాతన పడుతుంటే ఆయన వస్త్రాలు పంచుకోవటం అనేది చూస్తున్నప్పుడు గొప్ప విమోచన కార్యము ఏమండి జరుగుతున్నప్పుడు వారి వస్త్రములు, ఆయన వస్త్రములు వారు పంచుకుంటున్నారు. ఆయన ఆ శిలువ మీద ఉండి ఆయన దాహము దప్పిక కొనుచున్నారు. సముద్రములను, కాలువలను, నదులను, మహానదులను సృష్టించిన దేవుడు శిలువపై ఆయన దాహము కొనుచు అల్లాడుచున్నాడు, హేళన చేయబడుతున్నాడు. ఏమండి, అందరూ అక్కడ ఆయనను హేళన చేస్తూ శిలువ మీద నుండి దిగిరా, నువ్వు దేవుడు అయితే దిగిరా అని కేకలు వేస్తూ ఉన్నారు. కానీ ఆయన నీవు నేను మనం అందరం చేస్తున్న ఆ అవమానమును ఓర్చుకుని ఆయన తన ప్రాణమును పెట్టడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. కాబట్టి దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు నిందలు, అవమానాలు అన్నిటిని నిర్లక్ష్య పెట్టుండగా మరి ఈరోజు ప్రభు కొరకు నీవు ఈ లోకంలో ఉన్న నిందలు, అవమానం అన్నిటినీ పక్కన పెట్టి ప్రభుని అంగీకరించినట్లయితే ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి దీవించి సాక్షులుగా వాడుకుంటాడు. అటు కృప నీకు నాకు మనందరికీ దేవుడు దయచేయునుగా.